హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నకిలీ ఫెడెక్స్ కొరియర్ కొరియర్లు మరియు ఆ, ఇతరత్ర ఏదైనా కొరియర్ల పేరు మీద సైబర్ నేరగాళ్ళు ఫోన్ చేసి మేము పోలీసులమని చెప్పి పేరు మీద డ్రగ్స్ డ్రగ్స్ వచ్చినాయి, పార్సల్లో డ్రగ్స్ వచ్చినాయి అని చెప్పి మీకు ఫోన్ చేసి మీరు ఒకవేళ డబ్బులు కొట్టకపోతే మేము కేసు చేస్తామని చెప్పి ఎవరైనా మీకు కాల్ చేసినట్లయితే మీరు వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేయండి, లేదా దగ్గరలోని police స్టేషన్కు తెలియజేయండి. ఎవరు కానీ మో మోసగాళ్ళ మాటలు నమ్మి వాళ్ళకు డబ్బులు కొట్టకండి. వాళ్ళు యూనిఫామ్లో ఉన్నారని ఇంకా ఏదైనా చేస్తున్నారని చెప్పి వాళ్ళకి అస్సలు డబ్బులు కొట్టకండి. మీరు కనుక డబ్బులు కొట్టినట్లయితే మీ డబ్బులు పోవడం ఖాయం. నకిలీ అని చెప్పి మీరు గుర్తించుకోండి. ఏ కొరియర్ సంస్థలైనా డైరెక్ట్ మీ ఇంటికి కానీ పంపించడం కానీ, లేదా ఒక క్యాండిడేట్ వచ్చి మీ మా- మీ యొక్క పార్సల్ను మీకు ఇవ్వడం కానీ జరుగుతుంది. కానీ ఫోన్లో ఆన్లైన్లో ఫోన్ చేసి మీకు ఇట్లా అట్లా అని చెప్పి బెదిరింపు చర్యలకు ఎవరు పాల్పడరు. కాబట్టి మోసగాళ్ళ సైబర్ నేరగాళ్ళ నెంబర్లను నుంచి వచ్చే ఫోన్లను గుర్తించి అనవసరంగా ఎవరు డబ్బులు పే చేయొద్దు. ఎలాంటి వస్తువు రాకుండా ఎవరు డబ్బులు పే చేయొద్దు.